నది మీద తిరుగుతున్న చిన్న చిన్న పడవలు, నదిలో తమ వారికి తర్పణాలు వదులుతున్న అన్ని ప్రాంతాల అన్ని వయసుల వారు గంగమ్మ తల్లి ఒడిలోనే దహనం గావించబడి పునీతులవుతున్నవారు. అక్కడ సంభవిస్తున్న దృశ్యాలు ప్రపంచంలో మరెక్కడా కనిపించవని ఇట్టే స్పష్టం చేస్తుండగా చేష్టలు దక్కి చూస్తుండిపోయారు వారిద్దరూ. భారతీయులు ఎందుకు కాశీ గురించి తపించిపోతారో ఇప్పుడు అర్థమవుతోంది. కారణం ఏదైనా మనం ఈ పుణ్యక్షేత్రానికి చేరుకోవడం మన పూర్వజన్మ సుకృతమే అన్నాడు తీర్థంకర్. అవును, తన్మయంగా అంది మధుహ. పద, వెళ్ళి గంగమ్మ తల్లిని స్పర్శిద్దాం. ఇద్దరూ వెళ్ళి గంగను చేతుల్లోకి తీసుకుని తలమీద జల్లుకున్నారు. ఏదో శక్తి శరీరంలోకి ప్రవేశించిన అనుభూతి, మనసులో ఏమూలో ఉన్న మలినాలు తుది వరకు తుడిచిపెట్టుకుపోయిన భావన. అదే సమయంలో ఏదో చైతన్యం సుడులు తిరుగుతూ ఒక్కసారిగా మనసును తనువును కాంతి వేగంతో స్పృశించి ఉత్తేజపరిచిన ఫీలింగ్. ఇద్దరూ వెనుతిరిగి చూశారు. కేదారేశ్వర ఘాట్ అన్న అక్షరాలు హిందీలో కనిపించాయి. హరిశ్చంద్ర ఘాట్ ఎక్కడో వెతుకుదాం పద అన్నాడు తీర్థంకర్ నడుస్తూ. అతన్ని అనుసరించిందామె. కొంత దూరం నడిచాక కనిపించింది హరిశ్చంద్ర ఘాట్ అన్న అక్షరాల వరుస. దాదాపు పరిగెడుతూ హరిశ్చంద్ర ఘాట్ను చేరుకున్నారు. తెలుగువారు పుణ్యక్రతువులు చేసుకోవడానికి కేటాయించబడిన స్థలమది. అక్కడ పండితుల మంత్రోచ్చారణల మధ్య పలువురు తమ పెద్దలకి తర్పణాలు గావిస్తున్నారు. అక్కడ సమీపంలోనే కొన్ని శవాలు అగ్నికి ఆహుతి కాబడుతూ కనిపించాయి. దీనికి హరిశ్చంద్రఘాట్ అనే పేరు ఎందుకొచ్చిందో తెలుసా? ప్రశ్నించాడు తీర్థంకర్. తెలీదు అంది మధుహ. సత్యహరిశ్చంద్రుడు కాపరిగా ఉండి తన కుమారుడి శవం కాల్చడానికి కూడా ధర్మం ప్రకారం పైకం చెల్లించవలసిందే అంటూ భార్యకు సెలవిచ్చింది ఇక్కడే అంటారు. అదేవిధంగా ఆయన సమాధి కూడా ఇక్కడే ఎక్కడో ఉంటుందని చాలా కాలం క్రితం ఒక పత్రికలో చదివాను. అదిగో నాయనా, అదిగో ఆ సమాధే, వారికి కాస్త దూరంలో ఉన్న కట్టడాన్ని చూపిస్తూ చెప్పాడు ఒక సాధువు. ఇద్దరూ దానివైపు విభ్రాంతిగా చూశారు. పురాణాల్లో చదువుకున్న ఒక పుణ్యపురుషుడి సమాధిని ఆ విధంగా కళ్లతో వీక్షించడం వారిని తెలియని భావనకు లోను చేసింది. కొంతసేపు సమాధిని వీక్షించి, స్వామి, ఇక్కడ పూర్ణానందాశ్రమం ఎక్కడో కాస్త చెబుతారా అన్నాడు తీర్థంకర్. పూర్ణానందాశ్రమమా? ఎందుకు నాయనా అంటూ ప్రశ్నించాడతను. మా నాన్నగారు బతికున్న రోజుల్లో ఆ ఆశ్రమానికి వెళ్లేవారు. నన్ను కూడా ఒకసారి ఆ ఆశ్రమాన్ని దర్శించమని ఆయన చెబుతూ ఉండేవారు. ఆయన మాట ప్రకారం ఆ పుణ్యస్థలిని దర్శించాలని. మంచిది నాయనా, అదిగో అక్కడ సుదూరంగా కనిపిస్తున్న ఎత్తైన ప్రదేశం ఉంది చూసావు.
అక్కడే ఉంటుంది పూర్ణానందాశ్రమం చెప్పాడతను. ధన్యవాదాలు స్వామి అన్నాడు తీర్థంకర్. ఇష్టకార్యం సిద్ధిరస్తు అన్నాడతను. ఇద్దరూ వడివడిగా అటు నడిచారు. కంటికైతే కనిపిస్తుంది కాని ఎంత నడిచినా ఇంకా దూరంగానే ఉందనిపిస్తుందా ప్రదేశం. ఉదయం నుంచి ఏమీ తినని సంగతి అప్పుడు గుర్తుకొచ్చింది వారికి. అయినా ఆగదలుచుకోలేదు వారు. ముందు అక్కడికి చేరుకున్నాకే మిగిలినవి అన్నట్లు మరింత జోరుగా నడవసాగారు. మరో పావుగంట తర్వాత ఆ ప్రాంతానికి చేరువయ్యారు. ఘాట్లన్నీ అంతమైపోవడంతో జనసంచారం అస్సలు లేదు. నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉంది ఆ ప్రదేశం. మరింత ముందుకు వెళ్ళాక గాలిలో విభూది వాసన కలగలిసిపోయి ఇద్దరిలో భక్తి భావన ప్రోధి చేయసాగింది. మరికొంచెం ముందుకు వెళ్ళాక తెలుపు వర్ణం మీద ఆకుపచ్చతో రాసిన పూర్ణానందాశ్రమం అన్న అక్షరాలు కనిపించాయి. రాతితో కట్టిన విశాలమైన పెద్ద భవంతది. దాని గేట్లు బార్లా తెరిచున్నాయి. భవంతి ముందున్న పెద్ద వృక్షాలు దానికి కాపు కాస్తున్న సైనికుల్లా ఉన్నాయి. ఇద్దరూ గేటు దాటి లోపలికి వెళ్లారు. ఎక్కడా మనుషుల జాడ కానరావడం లేదు. ఎవరూ కనిపించరేమిటి? ఆశ్చర్యంగా అంది మధుహ. అదే వింతగా ఉంది అన్నాడు తీర్థంకర్. ముఖద్వారం దాటి లోగిల్లోకి అడుగు పెట్టారు. సరిగ్గా అప్పుడే ఒక యువసాధువు వారికి ఎదురుపడ్డాడు. ఎవరు కావాలి? వారి వంకే చూస్తూ ప్రశ్నించాడు. ఏమని చెప్పాలో వారికి అర్థం కాలేదు. తన తండ్రి కలిసిన ఆ సాధువు పేరేమిటో తెలియక ఏమీ చెప్పలేక నిశ్శబ్దంగా దిక్కులు చూస్తుండిపోయాడు. ఆనంద, గురువులు వారిని లోపలికి రానివ్వమన్నారు. అప్పుడే అక్కడికొచ్చిన మరో యువసాధువు అన్నాడు. వెళ్ళండి. తీర్థాంకర్ మధుహలు లోపలికి నడిచారు. అటు రెండవ సాధువు దారి చూపించాడు. అతను చూపించిన వైపు నడిచారు. ఆ దారి చీకటిగా విశాలంగా ఉన్న ఒక హాలులోకి దారి తీసింది. కూర్చోండి, ఒక మధ్యవయస్కుడు ఎదురొచ్చి చెప్పాడు. ఇద్దరూ అక్కడ పరిచిన జంబుకానాల మీద కూర్చున్నారు. ఎక్కడ్నుంచో ఓంకారం వినిపిస్తోంది. దీపాల్లో వేస్తోన్న చమురు వాసన, విభూది పరిమళం కలగలిసిపోయి మనసంతా భక్తిభావంతో నిండిపోయింది వారికి. దాదాపు పావుగంట అయిపోయింది. ఎవరూ రాలేదు. అసలు తాము కలుసుకోవాలి అనుకుంటున్న యోగీశ్వరుడు ఇక్కడే ఉన్నాడా? ఆయనేగా గురువుగారంటే తమను లోపలికి రమ్మన్నది ఆయనేనా? ఎడతెరిపిలేని ప్రశ్నలతో వారిద్దరూ యాంగ్జైటీగా ఎదురు చూడసాగారు. ఈ పాలు పళ్ళు తీసుకోండి, ఇందాకటి మధ్యవయస్కుడు వారికి అందించాడు. ట్రైన్లోనే కాలకృత్యాలు తీర్చుకోవడంతో వాటిని అందుకున్నారు. అప్పుడు విజృంభించింది వారి ఆకలి. ఆ కాలంలో దొరకని మామిడి పళ్లతో పాటు అరటిపళ్ళు, రామ్సీత పళ్లను తృప్తిగా తిని పాలు తాగారు. అతను ఖాళీ గ్లాసులను తీసుకుని వెళ్ళిపోయాడు. ఆకలి తీరడంతో మళ్లీ అనేకమైన ఆలోచనలు వారిని చుట్టుముట్టాయి.
తాము చూడబోయే గురువుగారు తమకు దొరికిన ఫోటోలోని యోగీశ్వరుడేనా అనుకుంటున్నాడు తీర్థంకర్. ఎవరీ గురువు? తాము ఎవరికోసమైతే వచ్చామో ఆయనేనా ఈ గురువు? అసలు తమ రాక ఆయనకెలా తెలిసింది అనుకుంది మధుహ. అదే సమయంలో చీకట్లో ఒక ఆకారం మెల్లగా ఇటే వస్తూ కనిపించింది. తీర్థంకర్ మధుహలిద్దరూ అటే ఆసక్తిగా చూడసాగారు. కాషాయ వస్త్రాలు, వెండి పోగుల్లా ఉన్న తలకట్టు, గుండెల్ని దాటి కింద వరకు ఉన్న గెడ్డంతో పొడవైన ఒక వృద్ధుడు వారిని సమీపించాడు. అతనికి దాదాపు వంద సంవత్సరాల వయసుంటుందేమో అనిపిస్తోంది. పండిన ఆకులా ఉన్న అతని మోము ఇది అని చెప్పలేని దివ్య తేజస్సుతో వెలిగిపోతోంది. తన తండ్రితో కలిసిన యోగీశ్వరుడు ఇతనా కాదా అన్నట్లు అతన్ని పరిశీలనగా చూడసాగాడు తీర్థంకర్. అయితే వెలుగు సరిగ్గా లేకపోవడంతో అతని ప్రయత్నం నెరవేరలేదు. మధుహ కూడా ఇంచుమించు అదే పరిస్థితిలో ఉంది. అతను వారికి సమీపంలో ఉన్న ఒక ఎత్తైన ఆసనం మీద కూర్చున్నాడు. మీ ప్రయాణం ఎలా సాగింది? మార్ధవం ఉట్టిపడేలా ప్రశ్నించాడతను. ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. తమతో ఎంతో పరిచయం ఉన్నట్లు పలకరిస్తున్నాడే అనుకున్నారు ఇద్దరు. మౌనం కాదు నా ప్రశ్నకు సమాధానం అన్నాడతను శబ్దం వచ్చేలా చిన్నగా నవ్వుతూ. ప్రయాణం బాగానే జరిగింది స్వామి అన్నాడు తీర్థంకర్. ఈ పూటకి విశ్రమించండి, సంధ్యవేళ దాటాక మీతో ఏకాంత చర్చ జరుపుతాను అన్నాడతను. వెంటనే లేచి వచ్చిన వైపే దారి తీశాడు. రండి, మీ గది చూపిస్తాను. మధ్య వయసు వ్యక్తొచ్చి వారిని తీసుకెళ్లి ఒక గది ముందు విడిచిపెట్టాడు. ఇద్దరూ గదిలోకి నడిచారు. ఆ గది ఎంతో నిరాడంబరంగా ఉంది. గోడలకు తెల్లని సున్నం వేసుంది. ఒక దగ్గర పరమశివుడి చిత్రపటం అత్యంత సహజ పద్ధతిలో చిత్రీకరించబడింది. మరోవైపు నీటితో నిండిన కుండ, దాని మీదున్న మూతపై రెండు వెండి గ్లాసులు కనిపించాయి. విశ్రమించడానికి ఒక ఈతచాప, దిళ్లు ఉన్నాయి. ఆ గది వెనకవైపు నుంచి గంగమ్మ తల్లి నిర్మలంగా పారుతూ కనిపించింది. ఇద్దరూ కిటికీ దగ్గరకు నడిచి ఆ నిశ్శబ్దంలో ఉన్న ప్రశాంతతను అనుభవించసాగారు. సాయంత్రం ఐదు గంటలు. రండి, తీర్థంకర్ మధుహల గదికొచ్చి పిలిచాడు మధ్యవయస్కుడు. ఇద్దరూ అతన్ని అనుసరించారు. తిన్నగా ఉదయం సమావేశమైన హాల్లోకి తీసుకెళ్లాడు. కూర్చోండి, గురువుగారొస్తారు అన్నాడు. ఇద్దరూ కూర్చున్నారు. తెల్లవారిలా ఆలస్యం చేయకుండా వెంటనే వచ్చేశాడు ఉదయం కనిపించిన వృద్ధుడు. ఆయన్ని చూసి లేచి నిలబడ్డారు తీర్థంకర్ మధుహలిద్దరూ. కూర్చోండి అన్నాడతను. వారు తిరిగి కూర్చున్నారు. మీరు తలచిన కార్యం ఎంతో కష్టసాధ్యమైంది, సూటిగా వారి వంక చూస్తూ అన్నాడు.
తీర్థాంకర్ మధుహలిద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. తాము విన్నది నిజమేనా అన్నట్లు చూశారు. మీరు సరిగ్గానే విన్నారు. వారి ఆలోచనలు చదివినట్లు మరొకసారి అవే మాటల్ని పలికాడతను. స్వామీ అంటూ చేతులు జోడించారు ఇద్దరు. కార్యం కష్టసాధ్యమైందే, అయితే మీ సంకల్పం అంతకంటే దృఢతరమైంది. ప్రయత్నం చేయడంలో తప్పులేదు, శాంత గంభీరంగా అన్నాడతను. స్వామీ, మేం ఆ పరమశివుణ్ణి చూడగలమా? ఆత్రంగా ప్రశ్నించాడు తీర్థంకర్. దానికైన నవ్వేశాడు. భవిష్యత్తు చెప్పడం అంత సులువు కాదు నాయనా. మీరు కూడానా? దానికాయన బదులివ్వలేదు. స్వామీ, నా తండ్రి పేరు వల్లభానంద్. ఆయన ఇదే ఆశ్రమంలో ఒక పుణ్యపురుషుణ్ణి కలుసుకున్న ఛాయాచిత్రం మాకు లభించింది. ఆ చిత్రం ఇదే. ఇందులో మా నాన్నగారితో ఉన్నది మీరేనా అంటూ ప్రశ్నించాడు తీర్థంకర్. ఆయన ఆ చిత్రం వైపు చూడకుండానే నవ్వి అవును అన్నట్లు తల పంకించాడు. స్వామీ, మీకు నా ప్రణామాలు. హిమాలయాల్లోని కైలాసగిరిలో శివుడి దర్శనం గురించి మా నాన్నగారికి తెలిపింది మీరేనా? అవును నాయనా, దానికోసం ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశాడు. అయినా అనుకున్నది సాధించలేకపోయాడు. ఎందుకని? మార్గమధ్యంలో దారి తప్పాడు. దాంతో నిర్ణీత సమయానికి అక్కడికి చేరుకోలేకపోయాడు. ఆ తర్వాత ఎనిమిదేళ్లకి ఆయన మరణించాడు. స్వామీ అన్నాడు తీర్థంకర్. నిజానికి కైలాసగిరికి ఎవరు వెళ్ళినా శివుణ్ణి దర్శించుకోవచ్చు. దీని వెనక ఒక కథ ఉంది. ఒకసారి దేవతలంతా వేడుక చేసుకుంటున్నారట. ఆ వేడుకకు పరమశివుడు నాయకుడిగా ఉన్నాడు. అప్పుడు ఒక భక్తుడు శివుడి గురించి తపస్సు చేయనారంభించాడు. అతని తపస్సు గాఢతరమవుతున్న కొద్దీ ఇక్కడ శివుడికి అసౌకర్యం కలగసాగిందట. ఆ విషయం తెలుసుకున్న దేవతలు శివుడు తన భక్తుడి దగ్గరకు వెళ్ళిపోతే వేడుకలకు అంతరాయం ఏర్పడుతుందని ఆ భక్తుడి తపస్సుకు అంతరాయం కలగనారంభించారట. దాంతో ఆ భక్తుడు తన మీద శివుడికి దయ కలగలేదని తలచి ఆత్మత్యాగం చేశాడు. ఆ విషయం నారదుల వారి వల్ల తెలుసుకున్న శివుడు దేవతలపై మండిపడి అదే క్రోధంతో భూమి మీదనున్న కైలాసగిరికి వెళ్ళిపోయాడు. తన కోపం చల్లారడానికి గాను ఆయన రుద్రతాండవం చేయనారంభించాడు. తన భక్తులంతా తనను నిత్యం దర్శించవచ్చని, దానికి ఎలాంటి అవరోధమూ ఉండదని ఆయన ప్రకటించాడు. ఈ విషయం తెలుసుకున్న దేవతలు అదే జరిగితే అల్లకల్లోలం తప్పదని గ్రహించి శివుడితో మధువు తాగించి ఆయన అనుగ్రహించిన వరానికే కొన్ని మినహాయింపులు కలిగేలా జాగ్రత్త పడ్డారంటారు. ఆ మినహాయింపులే పుష్కరానికి ఒక మారు వచ్చే శ్రావణ పౌర్ణమి నాడు హిమాలయాల్లోని కైలాసగిరికి చేరుకోవడం, ఆ ఘడియ దాటితే శివుడు కనిపించకపోవడం వంటి అంశాలును. కనుక ఆ ఘడియల్లోనే శివుడు సామాన్య మానవులకు కనిపిస్తాడు. అయితే అది కూడా అంత సులభం కాదు అంటూ ఆగాడు. దేనికి స్వామి?
దుర్భేద్యమైన హిమశిఖరాల్ని అధిరోహించడం అంటే మాటలు కాదు. పైగా హిమాలయాల నిండా ఎన్నో రకాల తెగల మానవులు, క్రూరులైన తాంత్రికులు, బందిపోటు దొంగలు ఉంటారు. అది చాలదన్నట్లు ఎప్పుడు ఎటువైపు నుంచి కబళిస్తాయో తెలియని మంచు తుఫాన్లు, ఇతర ప్రకృతి బీభత్సాలు సహజమే. కాబట్టి దైవదర్శనానికి ముందుగానే ప్రాణాల మీద ఆశలు వదిలేసుకుంటే ఏ భీతి లేకుండా ముందుకు సాగగలం. అది సామాన్యులకు సాధ్యం కాదు. అందుకే ఇప్పటి వరకు కైలాసగిరిలో శివుణ్ణి వీక్షించిన నరమానవుడు లేకపోయాడు. నిజమా స్వామి? అవును. స్థిర సంకల్పంతో మునుముందుకు సాగిపోతే ఆ దేవదేవుణ్ణి వీక్షించిన మొట్టమొదటి అదృష్టవంతులు మీరే అవుతారు. సంతోషం స్వామి. దానికి ముందు మీరు ప్రమాదకరమైన ఆ ప్రయాణానికి తగ్గట్టు తయారు కావాలి. అవును, పదండి, మీకు మరికొన్ని సంగతులు చెబుతాను అంటూ లేచి ముందుకు సాగాడతను. తీర్థాంకర్ మధుహలు అతన్ని అనుసరించారు. సాయం సంధ్య ఎండకి గంగానది కొత్త అందాలు సంతరించుకుంది. దూరంగా బొమ్మల్లా కనిపిస్తున్న ప్రజలు, నదిలో తారట్లాడుతున్న నావలు, చలచల్లని గాలులు మనసుని ఆనంద డోలికల్లో తేలియాడించసాగాయి. వారు ముందుకు సాగుతున్నారు. హఠాత్తుగా ఒకచోట భయంకరంగా ఉన్న ఒక వ్యక్తి శవాన్ని పీకు తింటున్నాడు. తిరు, సీదట్ కీచుగా అరిచింది మధుహ. ఆమె చూపించిన దిక్కు దృష్టి సారించాడు తీర్థంకర్. ఒళ్లంతా రోమాలతో, జడలు కట్టిన జుట్టుతో, అగ్నిగోళాల్లా ఉన్న కళ్లతో ఉన్నాడతను. మరణించిన మనిషి కళేబరాన్ని ఎంతో ఇష్టంగా పీకు తింటున్నాడు. స్వామి, ఏమిటి దురాగతం? ఎవరితను? తీర్థంకర్ ప్రశ్నకు స్వామీజీ చిద్విలాసంగా నవ్వాడు. అఘోరి అంటే ఒక గమ్యాన్ని అనేక రకాలుగా ఎలా చేరుకోవచ్చో అదేవిధంగా భగవంతుడిని చేరుకోవడానికి కూడా పలు మార్గాలున్నాయి. అందులో అఘోరీ వ్యవస్థ ఒకటి. భగవంతుణ్ణి చేరుకునేందుకు ఇంత అసహ్యకరమైన కార్యాలు చేయాలా? భగవంతుణ్ణి నిజంగా చూడాలని కోరుకుంటే అందుకు ఎంత త్యాగానికైనా సిద్ధం కావాలి. అందులో ఇలాంటి చర్యలు ఏపాటివి? మీరు ఎన్నుకున్నట్లే తపఃమార్గాన్ని ఎన్నుకోవచ్చు కదా. ఒకరిని శాసించే హక్కు మనకెక్కడిది? పైగా అఘోరీ వ్యవస్థ కూడా సామాన్యమైంది కాదు. నిజానికి వీరు చూడ్డానికి చాలా మురికిగా ఉంటారు. కానీ వీరికి రాని విద్యుండదు. ఇసుకని స్వర్ణంగానూ స్వర్ణాన్ని ఇసుకగానూ మలచగలరు. ఎలాంటి వ్యాధులనైనా ఇట్టే మటుమాయం చేయగలరు. ఇదంతా సృష్టి పుట్టుకకు మూలసూత్రమైన అంతా ఒక్కటే, అన్నీ ఒక్కటే అన్నదాన్ని వీరు సంపూర్ణంగా నమ్మడం. ఒక దగ్గరున్నది మరో దగ్గర ఉండదని, లేని ప్రదేశంలో దానిని భర్తీ చేయడం ద్వారా ఆ లోటును పూడ్చవచ్చని వీరు నమ్ముతారు.
అఘోరీ వ్యవస్థ గొప్పదంటున్నారు. అది మీరు నమ్మే సిద్ధాంతాల కన్నా గొప్పదా? అలా విడమరిచి చెప్పడం కష్టం. ఎందుకంటే అతనిలా శవాన్ని పీకు తినగలిగితే అఘోరీ వ్యవస్థ భగవంతుడిని చేరుకోవడానికి అత్యంత సులభమైందే. అయితే ఆ పని చేయలేని వాడికి ఆ వ్యవస్థ అత్యంత కఠోరమైంది. అదేవిధంగా శరీరాల్ని కాల్చే ఎండల్లో భగవన్నామస్మరణం, తనువుని శీతలీకరించే మంచు కురిసే వేళల్లో తపోవందనం, కుంభవృష్టి కురిసే వేళల్లో దేవదేవుడి తదేక ధ్యానం, ఆత్మను చిత్తవృత్తులకు దూరంగా తీసుకుపోయి భగవంతుడిపైనే నిలపడం వంటివి కష్టసాధ్యమైన వాడికి ఇది కూడా అంతే కఠోరమైంది. అందుకని ఏది సులువు ఏది కష్టమని ఆలోచించడం అవివేకం. మనకి వీలున్నది, మనం చేయగలిగేది అది ఏ మార్గమైనా అవలంబించవలసిందే. అర్థమైనట్లు తల పంకించాడు తీర్థంకర్. నువ్వేమీ మాట్లాడవేం తల్లి? మధూహ వంక చూస్తూ ప్రశ్నించాడతను. నాకు ఏం మాట్లాడాలో తెలియడం లేదు స్వామి. ఎంతో మహత్తరమైన ప్రయాణానికి బీజం నాటి ఇప్పుడు మిన్నకుండడం సద్లక్షణమేనా అంటూ నవ్వాడతను. అతనితో గడుపుతున్న కొలది వారిలో భయం స్థానే భక్తి, ఆయనంటే అభిమానం పెరిగిపోతున్నాయి. స్వామి, మీ గురించి చెప్పండి అంది మధుహ. దానికైన చిన్నపిల్లాళ్లా నవ్వాడు. ఏమీ లేనివాడి గురించి ఏం తెలుసుకుంటారు అన్నాడు. అదేమిటి స్వామి? ఆశ్చర్యంగా అంది. అవునమ్మా, భగవంతుడి సృష్టిలో గొప్పదిగా పేర్కొనే ఆధ్యాత్మిక పరిపక్వత సాధించే దిశలో ప్రస్తుతం ప్రయాణం గావిస్తున్నాను. అందులో నేను సాధించింది మహాసముద్రంలో ఇసుకరేణువంత కూడా లేదు. స్వామి, మీ పేరు? తల్లిదండ్రులు పెట్టిన పేరు గోవిందాచార్య. నా గురుదేవులు నిత్యానంద స్వాములు వారు పెట్టిన పేరు పూర్ణానంద. మీరు తపస్సు చేశారా? చిన్నపిల్లలా ప్రశ్నిస్తున్న మధుహ వంక దయగా చూసి నవ్వారాయన. చేశాం తల్లి, ఆ భగవంతుణ్ణి చేరుకోవాలనే కదా ఈ ఆరాటమంతాను. అందుకే పదిహేను దశాబ్దాలుగా నిత్యం ఆ దివ్య సుముఖుని కోసం తపస్సు చేస్తూనే ఉన్నాను. ఏదో అనబోయిన మధుహ షాక్ తగిలినట్లు ఆగిపోయింది. పదిహేను దశాబ్దాలా అంటే నూట యాభై సంవత్సరాలు, my God అనుకుని ఆయన వంక తేరిపారా చూసింది. ఆయన చిద్విలాసంగా నవ్వుతున్నారు. తీర్థంకర్ మధుహలు ఆయన వైపు సంభ్రమంగా చూస్తూ ఉండిపోయారు. మీ ప్రయాణంలో మీకు రక్షగా ఉంటాయివి, ఎప్పుడూ వీటిని శరీరంపై నుంచి తొలగించొద్దు అంటూ రెండు తాయెత్తులు వారికి అందించాడు. ఇద్దరూ వాటిని భుజాలకి కట్టుకున్నారు. ఏదో కొత్త శక్తి శరీరంలో ప్రవేశించిన అనుభూతికి లోనయ్యారు. పూర్ణానందస్వామి చెప్పడం కొనసాగించాడు. హిమాలయాలకి చేరుకున్న వెంటనే మీరు అక్కడున్న నా శిష్యుడు తారకనాథ్ని కలుసుకోండి. హిమాలయాల్లో అతని తారకనాథ్ ఆశ్రమం ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఎవరిని అడిగినా ఇటే చెబుతారు. మరొక విషయం, హిమాలయాల్లో తూర్పు దిక్కు తిరిగి ప్రతి శుభోదయం ఓం నమశివాయ అంటూ జపించండి. తప్పక విజయం సిద్ధిస్తుంది.
ఎందుకంటే హిమాలయాలు కేవలం శివోహం అనే ఒక వృత్తం మీద ఏర్పడిన పుణ్యస్థలి. మీరు ఎంత ఎక్కువగా ఆ నామాన్ని పఠిస్తే అంత మంచిది. ఆ నామ పఠనం వల్ల ఏర్పడే ప్రకంపనాలు హిమాలయ గోడలకు వెళ్లి తగిలి అంతే వేగంగా వాటిని జపించిన వారిని చేరుకుంటాయి. అప్పుడు హిమాలయ గోడల్లో నిక్షిప్తం చేయబడిన ఆధ్యాత్మికత అనే బలం అయస్కాంత తరంగంలా మీ శరీరాల్ని తాకి మీలో ఎప్పటికప్పుడు కొత్త శక్తి, బుద్ధి కుశలత పెరుగుతూ దేశకాలమాన పరిస్థితులకు తగ్గట్లు మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకుంటూ ముందుకు సాగిపోగలరు. ఇది శాస్త్రీయంగా నిరూపించబడిందే అన్నాడు. ముగ్గురూ తిరిగి ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ రాత్రికి భోజనం చేసి విశ్రమించారు. అర్ధరాత్రి భీతి గొలిపేలాంటి నిశ్శబ్దం. హఠాత్తుగా మెలకువ రావడంతో కనులు తెరచి చూసింది మధుహ. ఆ గదంతా చీకటిగా ఉంది. తన పక్కన కాస్త దూరంలో తీర్థాంకర్ నిద్రపోతున్నాడు. అదే సమయంలో ఏవో మాటలు వినిపించసాగాయి. అవి ఉదయం పూర్ణానందస్వామిని కలిసిన హాల్లో నుంచి వస్తున్నట్లు గుర్తించి చెవులు రిక్కించింది మధుహ. అందుకే వారిని ఇక్కడికి రప్పించాను కృష్ణ. ఆ కంఠస్వరం పూర్ణానందస్వామిదని గుర్తించింది. అయితే మీరు మామూలుగా ఊరుకోరు, ఏదో ఒకటి చేస్తారు. అది మధ్యవయస్కుడి గొంతు. ఆ మాటలు వినగానే మధుహలో భయం పట్టుకుంది. ఏదో చేస్తారంటే తమకు హాని తలపెడతారా? ఎందుకు? తాము చేసిన నేరమేమిటి? అందుకే వారిని ఇక్కడికి రప్పించాను అంటున్న పూర్ణానందస్వామి మాటల్లో దాగున్న గూఢార్థమేమిటి? పరిపరి విధాల ఆలోచిస్తూ భయంతో చిన్నగా కంపించసాగింది. హఠాత్తుగా ఆమె భుజం మీద ఎవరిదో చేయి పడింది. కెవ్వుమని అరిచిందామె. మధు, నేను, ఏమైంది? ఆమెని పొదివి పట్టుకుని ప్రశ్నించాడు తీర్థంకర్. తిరు, విన్నావా వారి మాటలు అంది. ఎవరి మాటలు? తీర్థానందస్వామి ఆయన శిష్యుడు కృష్ణ మాటలు. లేదు, ఏమైంది? విను అంటూ అతన్ని తలుపు దగ్గరికి తీసుకెళ్ళింది. ఇద్దరూ చెవులు రిక్కించి వినసాగారు. అయితే ఈసారి ఎలాంటి మాటలు వినిపించలేదు. ఏమీ వినిపించడం లేదే అన్నాడు తీర్థంకర్. కానీ ఇప్పటివరకు నాకు వినిపించాయి. వారేం మాట్లాడుకున్నారు? ఆ వివరాలు చెప్పబోయింది మధుహ. సరిగ్గా అప్పుడే వారి మాటలు తిరిగి ప్రారంభమయ్యాయి. అయితే ఆ సంగతి వారికి కూడా చెప్పండి అంటున్నాడు కృష్ణ. వద్దు, అది నాకిష్టం లేదు అంటున్నాడు పూర్ణానందస్వామి. మరి ఈ స్వాముల వారు ఎందుకింత సహాయం చేస్తున్నారా అని వారు అనుమానిస్తే? ఆ అనుమానం వారికి కలగకపోదు. అయితే బయటపడలేదు అంతే. పాపం వారికి ఆ శుభవార్త చెప్పండి స్వామి. ఆ చిన్నారుల ముఖంలో కనిపించే ఆనందాన్ని చూడాలని నాకెంతో కోరికగా ఉంది.
వారి ధోరణి అర్థం కాక తీర్థాంకర్ మధుహలు ఒకరినొకరు అయోమయంగా చూసుకున్నారు. వద్దు, వారిని ఇక్కడికి రప్పించి ఇప్పటికే తప్పు చేశాను. గతంలో ఆ చిన్నారి తండ్రి ఏడు జన్మల కిందట నా కుమారుడు అయిన వల్లభానందని చూసినప్పుడు కూడా ఒక సర్వసంగ పరిత్యాగి ఉండకూడని రాగద్వేషాలకు గురయ్యాను. అది విని ఒక్క క్షణం విస్తుపోయాడు తీర్థంకర్. తాను వింటోంది నిజమా? తన తండ్రి ఏడు జన్మల కిందట ఇప్పటి పూర్ణానందస్వామి కుమారుడా? ఆ మమకారంతోనే ఇతను తన తండ్రికి శివదర్శనం గావించాలనుకున్నాడా? ఆ మమకారంతోనే తనను కూడా ఇక్కడకు రప్పించుకుని అదే శివదర్శనం కోసం సన్నద్ధం చేస్తున్నాడా అనుకున్నాడు. తిరిగి వారి మాటల మీద దృష్టి నిలిపాడు. అప్పుడు ఏర్పడిన వాత్సల్యం వేడక నన్ను వెంటాడుతోంది. అదే అతన్ని ఇక్కడి దాకా రప్పించుకునే వరకు చేసింది. అయితే కొద్దిసేపటి క్రితమే నాలో చైతన్యం తిరిగి మేల్కొంది. నేను చేస్తున్న పొరపాటు నాకు తెలిసొచ్చేలా చేసింది. ఒక సాధువు తన మన అనే తారతమ్యాలు లేకుండా జీవన్ముక్తికి ప్రయత్నించాలి. అప్పుడే అతను ఆధ్యాత్మికంగా పురోగమిస్తాడు. అలా కాకుండా రక్త సంబంధాలకు తల ఒగ్గితే అతనికి దక్కేది అధోగతే. అందుకే ఇప్పటికి జరిగింది చాలని మిన్నకుండదలుచుకున్నాను. నా దుందుడుకు చర్యల ఫలితంగా నా తపశ్శక్తి కొంతవరకు మంచులా కరిగిపోయింది. అందుకే వారికిక ఎలాంటి సహాయం చేయదలుచుకోలేదు అన్నాడు. తీర్థాంకర్ విభ్రాంతి నుంచి ఇంకా కోలుకోలేదు. మధుహ మాత్రం, ఓహ్, ఎంత చిత్రంగా ఉంది, పూర్ణానందస్వామి నీకు తాతగారన్నమాట అంది చిరునవ్వుతో. అది కూడా ఈ జన్మలో కాదు, ఆయన ఏడు జన్మల కిందట మా నాన్నగారికి తండ్రి. ఇప్పుడు ఇద్దరూ వేరువేరుగా జన్మించినా పూర్ణానందస్వామికున్న తపశక్తితో ఆ సంగతి తెలుసుకుని నాన్నగారికి సాయం చేశాడు. అందులో భాగంగానే మనమిలా రావడానికి కారణభూతుడయ్యాడు. హఠాత్తుగా ఇప్పుడు జ్ఞానోదయం అయ్యి మన మానాన్న మనల్ని వదిలేయాలనుకుంటున్నాడు. వదిలేయక చంకనేసుకుని హిమాలయాలకు తీసుకువెళతాడా? అప్పటికీ ఆయన తాను చేయదలిచిందంతా చేశాడుగా. మనకి తాయితులిచ్చాడు. హిమాలయాల్లో శక్తి కోసం పఠించవలసిన మంత్రాన్ని వివరించాడు. అక్కడున్న తన శిష్యుడి సమాచారం అందించి సహాయం కావలిస్తే తీసుకోమన్నాడు. ఇంతకంటే మనకి ఎక్కువ వద్దు కూడా. ఎందుకంటే అప్పుడు మనకి శివదర్శనం గావించుకున్న పూర్తి తృప్తి ఉండదు. ఎవరి సాయంతోనో దీన్ని సాధించాం కదా అన్న వెలుతుండిపోతుంది, కాదంటావా అంది. అవును, నువ్వు చెప్పింది నిజమే అన్నాడు తీర్థంకర్. అయితే ప్రశాంతంగా నిద్రపో, ఉదయమే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. సరే అంటూ మేను వాల్చాడు తీర్థంకర్. ఉదయం ఐదున్నర. తీర్థంకర్ మధుహ నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకున్నారు. ఆశ్రమంలోని పూర్ణానందస్వామి శిష్యులు అప్పటికి లేచి శుచిగా తయారయ్యి ఓంకారాన్ని పఠించసాగారు. కొంచెం దూరంలో కూర్చుని తమ వైపే చూస్తున్న పూర్ణానందస్వామిని ఇద్దరూ ఒకేసారి చూశారు. తాతయ్య ప్రణామాలు మనసులోనే మొక్కాడు తీర్థంకర్. అది శూన్యంలో దూసుకెళ్లి మనసుని తాకినట్టుంది. పూర్ణానందస్వామి చెయ్యి గాలిలో అప్రయత్నంగా పైకి లేచి అతన్ని దీవిస్తున్నట్టుగా మెల్లగా కదిలింది.
అందరితో పాటు వారిని కూడా ధ్యానంలో కూర్చోమన్నాడు కృష్ణ. వారు కూడా కూర్చుని శివస్తోత్రం జపించసాగారు. అలా గంటసేపు నామజపం చేశాక అందరికీ ఉదయపు పలహారం వడ్డించబడింది. పూర్ణానందస్వామి సాధ్యమైనంతవరకు వారికి దూరంగా మసలసాగాడు. బాగా పొద్దెక్కాక ఇద్దరూ పూర్ణానందస్వామిని చేరుకున్నారు. స్వామి, మా ప్రయాణానికి అనుమతించండి అన్నాడు తీర్థంకర్. మంచిది నాయనా అన్నాడతను. ఇద్దరూ ఆయన పాదాలను తాకి ప్రణామం చేశారు. ఇష్టకార్యసిద్ధిరస్తు అంటూ వారిని దీవించాడు. ఆశ్రమంలోని వారందరికీ చెప్పి బయటకు నడిచారు తీర్థంకర్ మధుహలు. మెల్లగా గంగానది ఒడ్డున నడుస్తూ ముందుకు సాగిపోయారు. నిజంగా ఈ ప్రయాణం గొప్ప ఎక్స్పీరియన్స్ మనకి అన్నాడు తీర్థంకర్. అవును, ఇంతకీ ఒక్క విషయం అంది మధుహ. ఏంటి? మీ నాన్నగారు ఏడు జన్మల కిందట తన కొడుకని పూర్ణానందస్వామి ఆయనకి చెప్పారంటావా? బహుశా చెప్పుండరు. చెబితే నాన్నగారు ఈ విషయం అమ్మతో చెప్పేవారే. అమ్మతో చెబితే తను నాతో చెబుతుంది. అమ్మ ఏ విషయాలు నా దగ్గర దాయదు కాబట్టి చెప్పలేదని అనుకోవాలి. ఏదేమైనా ఇదంతా ఏదో సినిమాలోనో కథలానో అనిపిస్తోంది. ఇప్పుడు మన ప్రోగ్రాం ఏమిటి? ఏముంది, సాధ్యమైనంత త్వరగా హిమాలయాలకు వెళ్ళిపోవడమే. అక్కడికి చేరిపోతే తర్వాత ఏం చెయ్యాలి అన్నది నిదానంగా ఆలోచించుకోవచ్చు. అది నిజమే అంది మధుహ. వారు తిరిగి రైల్వే స్టేషన్కి చేరుకుందామని రోడ్డుదారి పట్టారు. కనిపించిన ఆటో ఎక్కి స్టేషన్కు బయలుదేరారు. వారు రైల్వే స్టేషన్కు చేరేసరికి ఉత్తరాంచల్ రాష్ట్రం మీదుగా హిమాలయాలకు చేరుకునే రైలు సిద్ధంగా ఉంది. పూర్ణానందస్వామి శిష్యుడు తారకనాథ్ ఆశ్రమం ఉండే చమోలీ ప్రాంతానికి టికెట్ తీసుకున్నారు. రైలంతా ఖాళీగా ఉంది. వారు కూర్చున్న పది నిమిషాల తర్వాత రైలు కదిలింది. సరిగ్గా అప్పుడే కదిలిన రైలును పరిగెడుతూ వచ్చి ఎక్కాడు ఒక సాధువు. సరాసరి వచ్చి వారి ఎదురుగా కూర్చున్నాడు. అతనికి దాదాపు ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయసుంటుంది. దబ్బపండు ఛాయతో బలిష్టంగా ఉన్నాడు. కళ్లల్లో విజ్ఞానంతో పాటు వింతకాంతులు ద్యోత్యకమవుతున్నాయి. పొడవైన తలకట్టు జడలు కట్టుంది. తీర్థంకర్ మధుహల వైపు తిరిగి పలకరింపుగా నవ్వాడు. వారు కూడా అతన్ని చూసి నవ్వారు. ఎందాకా మీ ప్రయాణం? స్పష్టమైన తెలుగులో ప్రశ్నించాడు. చమోలి చెప్పాడు తీర్థంకర్. అక్కడెవరున్నారు? ఎవరూ లేరు. తారకనాథ్ ఆశ్రమం చూద్దామని. తారకనాథ్ ఆశ్రమమా? ఆశ్చర్యంగా ప్రశ్నించాడతను. అవును. మరిక వివరాలు అడగడం బాగుండదనుకున్నాడో ఏమో మౌనంగా ఉండిపోయాడతను. మీరెంతవరకు? ప్రశ్నించాడు తీర్థంకర్. బద్రీనాథ్. ఇదివరకు అక్కడికి వెళ్ళారా? చాలాసార్లు. అయితే మీకు హిమాలయాలు కొట్టిన పిండి అనుకుంటాను. అవును. మీరు ఏ ఆశ్రమానికి చెందినవారు?
నాకు ఏ ఆశ్రమం లేదు. నేను సంచార యోగీశ్వరులు హఠబాబా శిష్యుణ్ణి. ఆయన సిద్ధాంతం ప్రకారం ఏ ప్రదేశానికి, ఏ వ్యక్తికి, ఏ వస్తువుకి ప్రాధాన్యం ఇవ్వకూడదు. దేనిమీద మమకారం పెంచుకోకూడదు. తామరాకు మీద నీటిబొట్టిలా జీవిస్తూ జీవన్ముక్తికి ప్రయత్నించాలి. అప్పుడు మనం ఏది చేసినా అది ఆ సర్వేశ్వరుడికి చేరుతుంది. అలా స్థితప్రజ్ఞతతో జీవిస్తూ ఆత్మముక్తికి ప్రయత్నించాలి. అప్పుడు తొందరగా దైవ సాయుధ్యానికి చేరుకోగలం. స్వామి, నన్ను ముక్తిబాబా అంటారు. అలాగే పిలువు నాయనా. సరే అన్నట్లు తలూపాడు తీర్థంకర్. తర్వాత ఇలా ప్రశ్నించాడు. ముక్తిబాబా, యోగులకు స్వార్థం ఉండదా? ఉండదు నాయనా. కానీ వారు తమ తపోశక్తిని కేవలం తాము ఆ భగవంతుణ్ణి చేరుకోవడానికే వినియోగిస్తారు. కానీ దాంతో ఆపన్నులకు సహాయపడాలి అనుకోరు. ఇది స్వార్థం కాదా? తీర్థంకర్ ప్రశ్నకు ముక్తిబాబా గుంభనంగా నవ్వాడు. నీకెందుకొచ్చిందా సందేహం అంటూ ప్రశ్నించాడు. తీర్థంకర్కి పూర్ణానందస్వామి ప్రవర్తించిన తీరు గుర్తుకొచ్చింది. అయినా నోరు విప్పలేదు. అనవసరంగా ఈ విషయం కదిపానేమో అనుకున్నాడు. అయితే తనకు ఏదో స్ఫురించినట్లు ముక్తిబాబా చిన్నగా నవ్వి, ఏదో దాస్తున్నావు నాయనా అన్నాడు. తీర్థంకర్ ఇబ్బందిగా చూశాడు. నీ బాధ నాకు అర్థమైంది. ఏ సాధువైనా ముందుగా వదులుకోవలసింది రాగద్వేషాల్ని. దీనికి కారణం ఆధ్యాత్మికంగా త్వరగా పైపైకి పోవాలనుకోవడమే. ఎప్పుడైతే సాధువు లేదా సన్యాసి లోలోపల నుంచి తన్నుకొచ్చే ఈ భవబంధాలను విడనాడగలడో అప్పుడతను ఒక యోగిగా, మునిగా ఎంతో ఎత్తుకు ఎదగలుగుతాడు. లేదంటే ఒక సామాన్య సాధువుగానో సన్యాసిగానో మాత్రమే ఉండిపోతాడు. పైగా వీరికి తన మన అనే తారతమ్యం ఉండకూడదు. అందరినీ సమాన దృష్టితో వీక్షించగలిగే సత్యదృష్టి ఏర్పడాలి. కొన్నాళ్ల సాధన తర్వాత ఈ దృష్టి ఏర్పడుతుంది కూడా. అయితే ప్రతి సాధకుణ్ణి పరీక్షించడానికి భగవంతుడు కొన్ని విపత్కర పరిస్థితుల్ని కల్పిస్తాడు. అందులో భాగంగానే హఠాత్తుగా తన వాళ్ల ఉనికి ఎట్టదుటపరచడం, వారికేవో సమస్యలు కలిగించి ఆ విషయం స్ఫురణలోకి తీసుకురావడం జరుగుతుంది. ఈ మాయలో ఒక్కొక్కసారి ఎంతో సాధనతో ముందుకు దూసుకుపోయిన వారు సైతం పడిపోయి తప్పటడుగు వేస్తారు. నాది నా వాళ్ళు అంటూ రక్త సంబంధాలకే వెంపర్లాడతారు. అప్పుడే పతనం ప్రారంభమవుతుంది. ఏ కొందరో ఈ విషమ పరిస్థితుల నుంచి గట్టెక్కుతారు. నిజంగా ఒక స్థాయికి చేరుకున్న మునులకి ఇదొక అవరోధమనే చెప్పాలి. అందుకే సాధారణంగా ఆధ్యాత్మిక మార్గాన ప్రయాణించేవారు ఎవరు తన వారిని ఇతరుల్ని కూడా ఒకేలా చూడడం అలవాటు చేసుకుంటారు.